Hi hello welcome to my channel Telugu Uma Vlogs. Rajamouli తెలుగులో టాప్ స్టార్స్తో సినిమాలు చేసిన అల్లు అర్జున్తో సినిమా చేయకపోవడానికి కారణం ఏంటో తెలుసా? Rajamouli సినిమా చేసే ప్రయత్నమే చేయలేదా? కుదరలేదా? మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెలుగు హీరోలను పాన్ ఇండియా స్థాయిలో నెంబర్ 1గా నిలబెట్టిన దర్శకుడు Rajamouli, తెలుగు సినిమాకు ఆస్కార్ గౌరవం దక్కేలా చేసిన దర్శకుడు జక్కన్న, టాలీవుడ్ స్థాయిని ప్రపంచవ్యాప్తం చేసిన దర్శకుడు Rajamouli. టాలీవుడ్లో దాదాపు అందరు స్టార్లతో సినిమాలు చేసిన ఆయన అల్లు అర్జున్తో మూవీ చేయకపోవడానికి కారణం ఏంటి? Rajamouli సినిమా చేయని స్టార్ హీరోలు అంటే పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ మాత్రమే బ్యాలెన్స్ ఉన్నారు. చరణ్ సినిమాలో చిరంజీవి కూడా గెస్ట్ రోల్లో కనిపించి Rajamouli సినిమాలో నటించిన క్రెడిట్ కొట్టేశాడు. అయితే Rajamouli కి పవన్ కళ్యాణ్తో సినిమా చేయాలని చూసినా ఆ ప్రాజెక్ట్ వర్కౌట్ అవ్వక ఆ తరువాత ఆగిపోయిందట. ఇక Rajamouli సినిమా చేయని హీరోలలో అల్లు అర్జున్ ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అయితే జక్కన్న అల్లు అర్జున్తో సినిమా చేయడానికి అస్సలు ప్రయత్నమే చేయలేదా అని అందరికీ అనుమానముంది. టాలీవుడ్లో బన్నీ ఎంత పెద్ద స్టారో అందరికీ తెలుసు. Rajamouli బన్నీతో సినిమా చేసే ప్రయత్నం చేశారట. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాహుబలి తరువాత Rajamouli అల్లు అర్జున్తో సినిమా చేసే ప్రయత్నం చేశారట. కాని అది వర్కౌట్ అవ్వలేదని సమాచారం. అంతే కాదు, ఫిల్మ్ ఇండస్ట్రీలో మరో టాక్ ఏంటంటే Rajamouli అల్లు అర్జున్ తమిళ స్టార్ హీరో అజిత్తో కలిపి మల్టీస్టారర్ ఒకటి ప్లాన్ చేశాడట. కాని అది వర్కౌట్ అవ్వకపోవడంతో జక్కన్న ఆర్ఆర్ఆర్ను ప్లాన్ చేశాడట. అయితే బన్నీతో ఆ తరువాత కూడా సినిమా చేయాలి అనుకున్నాడట Rajamouli. కాని ఏదో ఒక కారణంగా సినిమా వర్కౌట్ అవ్వలేదట. జక్కన్న ప్రస్తుతం తెలుగు సినిమాకు పాన్ వరల్డ్ గుర్తింపు కోసం ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే అమెజాన్ అడ్వెంచర్ మూవీతో రాబోతున్నాడు Rajamouli మహేష్ బాబుతో. ఈ మూవీ సక్సెస్ఫుల్గా చేయగలిగితే టాలీవుడ్ హాలీవుడ్లో ఒక భాగస్వామి అయ్యే అవకాశముంది. ఇప్పటికే ఇండియన్ సినిమా అంటే టాలీవుడ్ పేరే వినిపిస్తుంది. ఇక హాలీవుడ్లో కూడా తెలుగు సినిమా ఇండియన్ సినిమా గుర్తింపుతో భారీ స్థానాన్ని సంపాదించుకునే అవకాశంతో పాటు ఇక ప్రతి ఏడాది ఆస్కార్ లిస్టులోకి వెళ్లడానికి రూట్ దొరుకుతుంది. మహేష్ బాబు మూవీ ఆ ఘనత సాధిస్తుందా లేదా అనేది చూడాలి మరి. ఈ మూవీ ఓపెనింగ్ త్వరలో జరుగుతుంది అని సమాచారం. ఇంతవరకు అఫీషియల్గా మాత్రం అనౌన్స్మెంట్ ఇవ్వలేదు. కంప్లీట్ మేకోవర్తో డిఫరెంట్ లుక్లో మహేష్ బాబు రీసెంట్గా కనిపించాడు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.